హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్. మిథున పడే కష్టం నిజంగా దేవుడు కరుణిస్తే దేవాలో మార్పు రావడం త్వరలోనే జరుగుతుంది. ఇక మిథున చేసిన శపథం గురించి అయితే వాళ్ళ నాన్నగారు మనసు మారుతున్న టైంలో ఈ ఆదిత్య పెట్టిన కొన్ని డౌట్స్ వల్ల మీ మిథునకి ఎక్కడైనా ఏదైనా జరుగుతుంది అంటే అది దేవా వల్లే జరుగుతుంది. ఎందుకంటే దేవా రౌడీ కాబట్టి మిథునకి ఎప్పుడైనా ప్రమాదమే. ఈ మాటలన్నీ ఆయన విని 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 ఇక దేవా మీద మంచి అభిప్రాయం కాస్త చెడు అభిప్రాయంగానే మారిపోయి అది ఫిక్స్ అయిపోయింది మైండ్లో. ఎన్ని చేసినా వీడు రౌడీ, సో వీడు మారడు, వీడి వల్ల నా కూతురికి ప్రమాదం, ఈ యొక్క మాటల్ని మాత్రమే ఆయన గుర్తుపెట్టుకొని మనసులో ద్వేషాన్ని పెంచుకుంటూ పోతున్నాడు. కానీ మిథున మాత్రం ఎట్లయినా తన తండ్రి దేవాన్ని అర్థం చేసుకుంటాడు, సో అర్థమయ్యేలాగా చేద్దాము అని చెప్పి తనైతే ఎంతో ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. ఇక దేవా కూడా తెలుసు మిథున ఎంత ప్రయత్నం చేస్తుందో అని. కానీ తన మనసు కూడా చిన్నగా మారుతూ అయితే వస్తుంది, కంప్లీట్గా అయితే మారుది. ఎందుకంటే తను పుట్టి పెరిగింది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, వీళ్ళంతా హై క్లాస్. వీళ్ళ పద్ధతులు తను నేర్చుకోవాలంటే కొద్దిగా కష్టపడాల్సిందే కదా. అది కూడా కాక పరీక్షలు అంటే అంటే వారం రోజులు ఆ ఇంట్లో ఉండాలంటే అగ్ని పరీక్ష లాంటిదే ఒక విధంగా దేవాకి. ఇక వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందంటే ఈరోజు ఇక దేవా అయితే చాప కోసం వెతుకుతూ ఉంటాడు. అంటే చాప వేసుకొని కింద పడుకుందామని వెతుకుతూ ఉంటాడు. ఏంటి వెతుకుతున్నావు అంటే చాప కావాలి నాకు, నేను ఇక్కడ పడుకోను అని చెప్తే చాప ఎందుకు, నువ్వు పైనే పడుకో అని చెప్పి చెప్తుంది. నువ్వు ఈ ఇంటి అల్లుడివి, నువ్వేమీ పనోడివి కాదు, వేరే వాడివి కాదు, ప్లీజ్ నువ్వు బయటికి వెళ్ళి పడుకుంటే నాకు నిజంగా చాలా అవమానంగా ఉంటుంది, కాబట్టి నువ్వు ఇక్కడే పడుకో, నేను కావాలంటే మా చెల్లెల గదిలో వెళ్ళి పడుకుంటాను అని చెప్పేసి దేవాకు ఆ రూమ్ ఇచ్చేసేసి మిథున అయితే వెళ్ళిపోతుంది వాళ్ళ చెల్లెల రూమ్కి. ఇక దేవ ఆలోచిస్తూ ఉంటాడు, తను తను పెట్టిన మిథునని పెట్టిన కష్టాలు మాటలు అవన్నీ ఆలోచిస్తూ నా కోసం ఎందుకు మిథున ఇంత కష్టపడుతుంది, నిజంగా ఈ అమ్మాయి చాలా గొప్ప అమ్మాయి కదా, ఎందుకు నా కోసం ఇంత శ్రమ పడుతుంది అని చెప్పి తను ఆ ఫ్లాష్ బ్యాక్లో తను ఆలోచిస్తూ ఉంటాడనమాట. అంటే మిథున కింద నేల మీద పడుకోవడము, అలాగే గుడిలో అన్నం తినడము, నా వల్ల ఎన్ని కష్టాలు పడింది, ఇప్పుడు నేను తన బెడ్లో ఎలా పడుకుంటానని చెప్పి కింద అయితే పడుకొని ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తన చెల్లెల గదికి వెళ్ళిన మిథున గురించి వాళ్ళ చెల్లెలైతే ఇదేంటక్కా నువ్వు ఇక్కడికి వచ్చావు, బావ నీ కోసం వెయిట్ చేస్తుంటాడు వెళ్ళు అనగానే, లేదు నేను అక్కడికి వెళితే బావ కింద పడుకుంటాడు కాబట్టి నేను ఇక్కడికి వచ్చేసానంటే, అదేంటి కిందేంటి పడుకునేది, మీ ఇద్దరి మధ్య అసలు ఏమీ లేదంటే, ఏమీ లేదు మా ఇద్దరి మధ్య, ఇప్పటి వరకు మీ బావ నన్ను కన్నెత్తి కూడా సరిగా చూడలేదు, నిజంగా తను రౌడీ అని అందరూ అంటున్నారు, కానీ తను ఆడప ఆడపిల్లల విషయంలో ఎంత ఎంత స్ట్రిక్ట్గా ఉంటాడంటే నిజంగా తప్పుగా ఎవరిని చూడడు. సో నన్ను కూడా ఇంకా భారీగా తను అంగీకరించలేదు కాబట్టి నన్ను కూడా తప్పుగా ఎక్కడా చూడలేదు, నన్ను తాకను కూడా తాకలేదు అని చెప్పి తనైతే చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళ చెల్లెలు అయితే చాలా ఆశ్చర్యపోతుంది, ఇదేంటి మీరిద్దరు ఇన్ని రోజుల నుంచి ఉన్నారు కలిసి, మరి ఒకరిని ఒకరు చూసుకోకుండా తాకకుండా ఎలా ఉన్నారంటే అదే నిజంగానే అట్లాగే జరుగుతుంది, తను ఎప్పుడైతే మారి నన్ను భార్యగా స్వీకరిస్తాడో అప్పుడే మేము ఒకరికొకరు దగ్గర అవుతామని చెప్పి పాపం ఎదురు చూస్తూ ఉంటుంది మిథున అయితే. ఇక మిథున కూడా తన భర్త గురించి ఆలోచిస్తూ కలలు కంటూ నిజంగానే దేవా చాలా మంచోడు, ఇటువంటి వాడిని నేను వదులుకోను అని మిథున అనుకుంటుంది. ఇక దేవా కూడా ఇటువంటి అమ్మాయిని వదులుకుంటే నా జీవితం ఇంకా నేను ఆ నాశనం అయిపోవడమే, ఇక నేను ఏది సాధించేది ఉండదు. సో మిథున లాంటి అమ్మాయిని ఎట్టి పరిస్థితుల్లో నేను వదులుకోకూడదు, తన కోసం నేను ఏం చేసేదానికైనా రెడీ అన్నట్టుగా తన మనసులో అయితే నిర్ణయించుకుంటాడు. ఇంకా ఉదయాన్నే లేసేసరికి తనైతే ఒక లెటర్ పెట్టేసి, నేను గుడికి వెళ్తున్నాను, నీకు సంబంధించి నీకేం కావాలన్నా కానీ పని మనిషిని అడుగు అని చెప్పేసి ఒక లెటర్ రాసి పెట్టేసి, అంటే తనకి ఏ ఇబ్బంది కలగకుండా అన్నీ తనే చూసుకునే విధంగా తనైతే కంఫర్టబుల్గా తన్ని ఉంచాలని అనుకుంటుంది. ఇక దేవాకైతే అసలుకేమీ అర్థం కావట్లేదు, ఇంత ప్రేమగా చూసుకునే భార్య దొరికింది కానీ నేనెందుకు అర్థం చేసుకోలేకపోతున్నాను, ప్రేమించలేకపోతున్నానని ఆలోచిస్తూ సరే ఈ పని మనిషి ఎక్కడుంది, బ్రష్ ఆ పేస్టు అడగదామంటే అని చెప్పేసి వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడే మిథున వాళ్ళ నాన్నగారు యోగా చేస్తూ ఉంటే ఇక ఆయన యోగా చేసుకున్న టైంలో దేవా వస్తుండగా కొన్ని సామాన్లు అయితే కింద పడేస్తాడు. ఆ యోగా కాస్త డిస్టర్బ్ అయిపోతుంది. అమ్మో బాబోయ్ మళ్ళీ ఇదొకటా అని చెప్పేసి దేవా అక్కడి నుంచి కామ్గా అయితే వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోయిన తర్వాత అది ఇంకా దేవా వాళ్ళ దేవాకైతే ఈ ఇల్లు చాలా పెద్దదిగా ఉంది, ఇది అసలు ఒక నరకంలాగుంది, ఎప్పుడెప్పుడు బయటపడిపోదామా అన్నట్టుగా దేవా అనుకుంటూ ఉంటాడు. ఇక వచ్చేసరికి మిథున అయితే బయట నుంచి హ్యాపీగా అంటే గుడికి వెళ్ళేసి హ్యాపీగా వస్తూ ఉంటుంది. ఇక్కడ పాపం ఇక బ్రష్ పేస్ట్ కోసం ఎత్తుక్కుంటూ వెళ్తుండగా యాప చెట్టు అయితే కనిపిస్తుంది. మనకెందుకు బ్రష్ పేస్ట్, యాప పుల్లతో తోముకుందామని వెళ్తూ ఉండగానే ఒక పైప్నైతే తొక్కేస్తాడు. ఆ వాటర్ అంతా కూడా అక్కడ యోగా చేస్తున్న వాళ్ళ అన్న వదిన మీద ఆ వాటర్ అయితే పడతాయి. ఇక వీళ్ళకి ఎంత కోపం వచ్చేసిందంటే ఆ వాటర్ పడగానే వాళ్ళ వదిన అయితే నోటుకొచ్చిందల్లా తిట్టేస్తుంది దేవాని. రే ఇడియట్, ఏంట్రా నువ్వు చూసుకోలేదా, మా మీద వాటర్ కొట్టావేంటని, మర్యాదగా మాట్లాడండి, నేను కావాలని కొట్టలేదు, పొరపాటున కాలు తగిలిందని చాలా నిదానంగా చెప్తాడు. ఇక వాళ్ళ అన్నయ్య కూడా, మిథున వాళ్ళ అన్నయ్య కూడా, ఏంట్రా అట్లా అంటున్నావు, తెలియకుండా అయినా మేమంతా తడిచిపోయాం కదా అనగానే సారీ సార్ సారీ సార్ అని చెప్పి తుడవబోతుంటే తన మా తన చేతికి అంటుకున్న మట్టి తన షర్ట్కి కొద్దిగా అంటుకుంటుంది. ఏంట్రా ఈ బురదను తీసుకొచ్చి నాకు పూసావు అని చెప్పేసి గొడవ పడుతూ ఉంటే ఇక మిథున వాళ్ళ నాన్నగారు అక్కడికి వస్తారు. ఏంట్రా ఎందుకు అరుస్తూ ఉన్నారంటే, వీడు చూడండి నాన్న ఎలా చేశాడు అని చెప్పేసి, వీడు చూడండి మావయ్య అని చెప్పి వాళ్ళిద్దరు కంప్లైంట్ అయితే చేస్తూ ఉంటారు. ఇక దేవా అయితే యాప పుల్ల కోసం వచ్చి ఈ గొడవంతా జరుగుతూ ఉంటుంది. ఇక వచ్చేసరికి నేను నిజంగానే మీకు సారీ చెప్పాను, నేను తెలియక చేశానని, కానీ మీరు ఇలా గొడవ పడితే మాత్రం నాకు చాలా కోపం వస్తుంది, నాకు కోపం వస్తే నేను ఏం చేస్తానో చూపిస్తాను ఉండండి అని చెప్పి కావాలని మట్టంతా చేతికి పూసుకొని అదైతే వాళ్ళ అన్నయ్య షర్ట్కంతా బాగా రుద్ది, ఇది కోపంగా చేసేవాడి పని, నేను ఇందాక మీకు మంచిగా సారీ చెప్పాను, మీరు దాన్ని రిసీవ్ చేసుకోలేదు కాబట్టి ఇదే మీరు అనుభవించండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళ వదిన అయితే చూడండి మావయ్య వీడికి ఎంత పొగరో అసలుకి, వీడికి చాలా కోపము, అలాగే వీడు కానీ వారం రోజులు కానీ ఉంటే ఇంకా మనకేమైపోతుందో అన్నట్టుగా ఏదేదో చెప్పేస్తుంది. అక్కడికి ఒక పోలీస్ ఆఫీసర్ వస్తారు జడ్జి గారి సంతకం కోసం. ఆయన దేవాన్ని చూసి వీడేంటి రౌడీ ఇక్కడున్నాడు అని చెప్పేసి రౌడీని ఎందుకు సార్ తెచ్చుకున్నారు అని చెప్పి చెప్తాడు. ఇక మిథున వాళ్ళ అమ్మ అయితే ఆయన మా అల్లుడు గారు, ఆయన రౌడీ కాదు మంచివాడిగా మారాడు అని చెప్పి చెప్తుంటే మిగిలిన వాళ్ళంతా మాత్రం వాడేం మారాడు అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఇక దేవా అయితే ఆ యాపపుల్లతో ఇట్లా తోముకుంటూ ఉంటే చూడండి వాడి బిహేవియర్ ఎలా ఉందని వాళ్ళ వదిన అయితే చెప్తుంది. ఇక దేవా కూడా మనసులో మిథున కోసం నేను ఎలాగైనా మారాల్సిందే, అంత మంచి అమ్మాయికి నేను అయితే కాలి గోటికి కూడా సరిపోను అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. మిథున కోసం ఆలోచిస్తూ ఉండంగానే మిథున గుడి నుంచి వచ్చేసి బొట్టు పెట్టి ఏంటి దేవా ఇలా ఉన్నావంటే ఏమీ లేదులే అని అంటుంది. ఎందుకు నా కోసం అంటే ఈ బంధం కోసం ఎందుకు ఇంత కష్టపడుతుంది మిథున అని ఆలోచిస్తున్నావా? ఇదిగో నువ్వు కట్టిన తాళికి నా దృష్టిలో చాలా విలువ ఎక్కువ కాబట్టి నేను దీనికోసం ఎంతైనా పోరాడతానని చెప్పగానే దేవా మనసులో కూడా మిథున కోసం నేను ఎలా అయినా మారాలి అనే ఒక ఆలోచన కలిగి తనతో చెప్పబోతున్న టైంలో ఆదిత్య వాళ్ళిద్దరి మధ్యలోకి వచ్చేసి కొన్ని మాటలైతే చెప్తాడు. కంగ్రాట్స్ మిథున దేవా, మీ ఇద్దరు మీ ఇద్దరు ప్రేమని బాగా గెలుచుకున్నారు, సో మీ ఇద్దరు ప్రయత్నాలన్నీ ఇలాగే ఉండాలి అన్నట్టుగా వాళ్ళిద్దరి మధ్య కొద్దిగా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి వచ్చాడు. కానీ వచ్చి రానట్టుగా అంటే తను మంచోడుగా అయితే ప్రవర్తించినట్లు మాట్లాడుతూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరూ చూస్తూ ఉంటారు ఏం జరుగుతుందా అని. ఈ వీడియో అంత నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.